సార్ నమస్కారం అండి. కృష్ణ గారు, మీ మన వయస్సుల గురించి, మన రాజకీయ భవిష్యత్తుల గురించి, మన వైశ్య కులం ముందు వ్యాపార రంగంలో ఎదగాలి, మహిళలు కూడా ఇప్పుడు దాని మీద చెప్పండి. మనం ఏంటి అనేది కూడా భవిష్యత్తు తెలియకుండా ఉంది వైశ్య చాలా మందికి. ఇక్కడ రాజకీయం వదిలేండి, మన వైశ్య కులం ఏ రకంగా ఎదగాలి వ్యాపార పరంగా. ఇప్పుడు నెక్స్ట్ వివాహ వ్యవస్థ కూడా దెబ్బతింది, ఇప్పుడు దాని గురించి కూడా చెప్పండి మరి.
రాజకీయం వదిలేయండి అనే మీ మాటే నేను ఒప్పుకోను. ఫస్ట్ రాజకీయం ఉండాలి. వైశ్యులకి బాగా వచ్చింది ఏంది అంటే కళ్యాణ మండపాలు కడతాం, దేవాలయాలు కడతాం, అన్నదానం చేస్తాం, ఈ గోల తప్ప ఇంకో గోల లేదు. ఇప్పుడు 40 ఏళ్ళ నుంచి చాలు. వైశ్యులు ఆ కన్యాకుమారి నుంచి కాశీ వరకు లెక్కేసుకుంటే పూటకి 75,000 నుంచి 1,00,000 మంది భోజనం చేస్తున్నారంట వైశ్య సత్రంలో. ఇంకంతకంటే మీరు పెక్కేది ఏముంది, ఏం చేస్తారు నాకు అర్థం కాదు. అది మానేయండి, రాజకీయాల్లోకి రండి. రాజకీయాల్లోకి రాకపోతే మనకు గుర్తింపు లేదు, సంఘంలో గౌరవం లేదు. అప్పటికీ ఇప్పటికీ పరిస్థితి మారిపోయింది. నేను మాజీ ఎమ్మెల్యేగా పనిచేశాను, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశాను. కానీ రాజకీయంతో ఉంటేనే ఆ యొక్క గౌరవం. నేను ఇప్పుడు బీజేపీలో ఉన్నాను.
సార్, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చాలా నిజాయితీగా చేశారు. ఏలూరు కూడా చాలా డెవలప్మెంట్ చేశారు. మన వైశ్య జాతిలో ఒక మీరు ఆణిముత్యంగా చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా చేయి చాచకుండా చాలా హానెస్ట్గా, అదొక స్వర్ణాక్షరం కింద రాసుకోవచ్చు, స్వర్ణ బుక్లో స్వర్ణాక్షరాలతో రాసుకోవచ్చు. ఆ నిజాయితీ మీకు అంటే మీ తండ్రి గారి దగ్గర నుంచి వచ్చిందా లేకపోతే ఏంటి?
మా అంబికాదేవి దగ్గర నుంచి వచ్చింది అది. మా అంబికాదేవి దగ్గర నుంచి వచ్చింది, మా నాన్నగారి నుంచి నాకు వచ్చింది. ఇక్కడ ఏంటంటే పాయింట్ బాబు, నిజాయితీగా ఉండి అద్భుతంగా పనిచేసినా కూడా 2004లో నా టికెట్ ఇవ్వాల, మళ్ళీ 2009 పిలిచి మరీ టికెట్ ఇచ్చారు.
నిజాయితీ గుర్తింపు.
రాజకీయం ఇది. మనం ఎంత బాగా సొంత స్వచ్ఛంగా ఉన్నా కూడా మకిలి పెడితేనే రాజకీయం అంటుకుంటా ఉంది వాడు తప్ప స్వచ్ఛంగా ఉన్నాడు రాజకీయం అంటట్లా, అంటనివ్వట్లా, తోసేస్తున్నారు పక్కి. కాబట్టి వైశ్యులందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ ఇష్టోచ్చిన పార్టీలు దిగండి. ఈ పార్టీ ఆ పార్టీ అని నేను చెప్పను. మీ ఇష్టోచ్చిన పార్టీ కండ వేసుకోండి, తద్వారా మీకు ఒక గుర్తింపు వస్తుంది. ఆర్యవైశ్య మహాసభ, వాసవి క్లబ్బు, వామ్ క్లబ్బు, దీనివల్ల ఏమైనా గుర్తింపు ఉందండి మనకి? మనకు మనమే చప్పట్లు కొట్టుకుంటున్నాం. ఇంకో విషయం, మనం చాలా కార్యక్రమాలు చేస్తాం, దాన ధర్మాలు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. ఇంకెవ్వరికి మీరు చెయ్యక్కర్లేదండి, అది కూడా చెప్పేస్తున్నాను మీకు. వైశ్యులు ఎవరన్నా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి చెయ్యండి. ఇదివరకు నేను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు 70 రూపాయలు పింఛను, ఇవాళ 4,000 రూపాయలు పింఛను.
పింఛన్ తీసుకునే వాళ్ళే లక్షల మంది ఉన్నారు. మీరు చేసే సహాయం ఆఫ్టర్ ఆల్ అప్పట్లో గవర్నమెంట్ చేయలేదు కాబట్టి మనం చేసాం. ఇప్పుడు గవర్నమెంట్ అన్నీ ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీరు ఎంత డబ్బు తగిలేసినా దానివల్ల వేస్ట్. గవర్నమెంట్ కంటే మీరు ఎక్కువ ఇవ్వలేరు కాబట్టి పక్కన పెట్టండి అండి. ఓన్లీ పేద వయసులు ఎక్కడన్నా ఉంటే వాళ్ళని పట్టుకోండి, వాళ్ళకి మీ సహాయం చేయండి.
సార్, ఇప్పుడు మన వ్యాపార రంగం అయినా అంటే పద్ధతి స్టైల్ అయినా మార్చుకోవాలి అంటే ఇప్పుడు దాకా మనం
ఇప్పుడున్నటువంటి నేను ఎప్పుడో చెప్పాను బాబు, వ్యాపారాలు దెబ్బ తినబోతున్నాయి, మల్టీ నేషనల్ కంపెనీలు వచ్చేస్తున్నాయి అని చెప్తే ఎవ్వరు వినిపించుకోలే. నేను అప్పుడు ఏం చెప్పానంటే 15 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం నాకు బాగా గుర్తు, నిడదవోలు ఏ ఊళ్ళోనో ఒక మీటింగ్ చెప్పాను.
చెప్పాను,
మీరు టాటా కంపెనీ డిస్ట్రిబ్యూటరా, హిందుస్థాన్ డిస్ట్రిబ్యూటరా, బ్రుక్బెన్ డిస్ట్రిబ్యూటరా, లేకపోతే ఇంకొక కంపెనీ డిస్ట్రిబ్యూటరా, ఇలాగ అందరు డిస్ట్రిబ్యూటర్లు కలవండి. కలిసి మీ అందరూ తలా ఒక 10,000 వేసుకోండి, లేదా ఓపికంటే 1,00,000 రూపాయలు వేసుకోండి. ఒక అందరు డిస్ట్రిబ్యూటర్లు కలిపితే ఒక 10 లక్షలు 20 లక్షలు అయితే దాని మీద వెయిట్ చేసి 1 కోటి రూపాయలు తీసుకొచ్చుకోండి బ్యాంక్ నుంచి లోను. ఒక 5 అంతస్తుల బిల్డింగ్ కట్టండి కాంప్లెక్స్ లాగా, దాంట్లో మీ సరుకులే పెట్టండి, మీరు డిస్ట్రిబ్యూటర్లు కాబట్టి. తద్వారా వాళ్ళకి సేల్ అవుద్ది, ఆ కాంప్లెక్స్లో కట్టడానికి అలవాటు పడిపోతారు జనాలు అని చెప్తే ఒక్కడు వినిపించుకోవాలి. ఇవాళ కాంప్లెక్స్ కట్టి వాళ్ళు పిలిపించుకుంటున్నారు, మనమే నిద్రపోతా ఉన్నాం. ఏం చెప్తామండి మనం? ఏం చెప్పలేమండి. కాబట్టి మనాడు చాలా మారాలి బాబు. బేసికల్గా ఇప్పుడు ఏంటంటే కిరాణా వ్యాపారాలు దెబ్బతినేసినాయి బాగా. కిరాణా వ్యాపారాలు దెబ్బతినేసినాయి. డీమార్ట్ వచ్చిన తర్వాత, నేషనల్ మార్ట్ వచ్చిన తర్వాత కిరాణా వ్యాపారాలు దెబ్బతినేసినాయి. నేను చెప్పేది ఏంటంటే ఇంకా ట్రెడిషనల్గా ఏదో చేద్దాం అనుకునే రోజులు బాగా దెబ్బతిన్నాయి. ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ, మీకు ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, మీ వ్యాపారంకి ఎలాగో ఒకడు కావాలి కాబట్టి ఒకటి నుంచి ఇంకోటి ఉద్యోగాన్ని పంపించేయండి. మీరు మాత్రం ఇద్దరిని ఇంట్లో కూర్చోబెట్టుకోరు. ఆ రకమైన ఆలోచన విధానం మారాలి, ఆ దృక్పథం మారాలి, పాలిటిక్స్లోకి రావాలనే ఆలోచన మీద కావాలి. ప్రతివాడు కండువా వేసుకోవాలి.
సార్, మన వివాహ వ్యవస్థ గురించి కూడా చెప్పండి.
వివాహ వ్యవస్థ గురించి ఏం చెప్తాం బాబు? వివాహ వ్యవస్థ గురించి చెప్పాలంటే అది పెద్ద బెర్ముడా ట్రయాంగిల్. ఇవాళ దాని గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు. ఎందుకంటే ఒకానొకప్పుడు చదువు అంటే హై స్కూలు, లేకపోతే ఆ ఊళ్ళో కాలేజీ. ఇవాళ చదువు అంటే మణిపాల్ వెళ్తున్నాడా, పంజాబ్ వెళ్తున్నాడా, అమెరికా వెళ్తున్నాడా, ఇండియాలో ఉంటున్నాడా, ఏ దేశంలో ఉంటున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు కూడా మన చదువు కోసం మనం పంపిస్తున్నాం. ఎప్పుడైతే చదువు కోసం మనం పంపించామో అక్కడ ఆటోమేటిక్గా కో ఎడ్యుకేషను వ్యవహారం అన్నీ ఉంటాయి. లవ్ వచ్చేస్తుంది, మనం ఏం చేయలేము. వాళ్ళు వస్తారు, ఏం చేయాలి మనం? కాబట్టి మన వాళ్ళకి ఇప్పుడు ఎడ్యుకేషన్, అప్పుడు మనం చదువుకున్న తీరు వేరు. హై స్కూల్కి ఎక్కువ, కాలేజీకి తక్కువ మనం. ఇక్కడ అది కాదు, కాలేజీలకి ఎక్కువ, యూనివర్సిటీకి తక్కువ, అలాగే అయిపోయింది. ఆ రకంగా వెళ్ళిపోయి ఎక్కడెక్కడెక్కడో చదువుకుని ఎక్కడెక్కడో లవ్ అఫైర్లు వచ్చేసేస్తే వైశాఖలో కూడా చాలా అయిపోయింది బాబు.
ఆల్మోస్ట్ ఆ వైశ్యాస్లో నాకు తెలిసి పర్సంటేజీ లెక్కేసుకుంటే ఆల్మోస్ట్ 30 to 40% intercaste marriage జరిగిపోతున్నాయి నాకు తెలుసండి. కానీ ఏం చేయలేము మనం, దాని గురించి మనం ఏం చేయలేమండి. మనం కమ్యూనిటీ ఎక్కడికి పోదు, కానీ కమ్యూనిటీకి విలువ కావాలి. అది నేను అడిగేది. కమ్యూనిటీ ఎక్కడికి పోదు, కానీ కమ్యూనిటీకి విలువ కావాలి. మనం ఎంతసేపటికి ఆర్యవైశ్య మహాసభకు మెంబరా లేకపోతే వాసవి క్లబ్కు మెంబర్ అంటే ఈ దాని మీద ఇన్విటేషన్ విజిటింగ్ కార్డు వేయించుకుంటామండి. దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందండి? అవన్నీ విజిటింగ్ కార్డుకి ఎక్కువ, లెటర్ తక్కువ పదవులు. మనం గౌరవంగా మార్కెట్లోకి వెళ్ళి నిలబడాలంటే పాలిటిక్స్ ఒకటే. ఆ దిశగా అందరినీ రావాల్సిందిగా మరీ మరీ చేతులకి నమస్కరిస్తున్నాను. మీ ఇష్టం వచ్చిన కండ వేసుకోండి బాబు, పాలిటిక్స్లో మాత్రం రండి అంతే.
సార్, మీరు 30 సంవత్సరాల పైగా రాజకీయంలో ఉన్నారు కదా, మీ ధ్యేయం నెరవేరలేదంటారా ఇప్పటికీ? అంటే మీరు అనుకున్న అంటే ఏ కారణం చేత మీరు ఇంకా మీకు రావాల్సిన పదవులు కానీ ఎదగవలసిన రాజకీయంలో ఉన్నతమైన స్థితి కానీ ఎందుకు చేరలేకపోయారు?
చాలా నీతిమంతుడు కాబట్టి, చాలా నీతిమంతుడు కాబట్టి. నీతిమంతులు కాకుండా రాజకీయంలోనే డబ్బులు సంపాదించి రాజకీయంలోనే ఖర్చు పెట్టుకుని రాజకీయంలో డబ్బులు సంపాదించి అదొక సైకిల్. ఇప్పుడు నేనున్నాను, నేను నీతిమంతుడిగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, ఒక్క రూపాయి కూడా బయట నుంచి తీసుకోకుండా నేను చేశాను, గెలిచాను, రెండోసారి ఓడిపోయాను, మళ్ళీ ఏదో ఇచ్చింది పదవి. ఎంతకాలం ఆస్తులు అమ్ముకుంటాను నేను? డబ్బు సంపాదించడం నేర్చుకోవాలి రాజకీయంగా. ఇవాళ అలా తయారైపోయింది.
మీరు ఎన్నుకున్న పార్టీలకి ఎనలేని సేవ చేస్తూ వచ్చారు మీ వంతు ప్రయత్నంగా. మీరు ఈ బీజేపీ మిమ్మల్ని ఎంతవరకు గుర్తిస్తుంది? మీరు ఎదగడానికి ఎలా సహాయపడుతుంది?
మా వైశ్య కులం తరపున మీకేం చెయ్యాలి?
బీజేపీ పార్టీ తరపున నేను వెళ్ళి బీజేపీలోకి వెళ్ళి దగ్గర దగ్గర 6 ఏళ్ళు అయింది. టీడీపీలో ఎమ్మెల్యే చేశాను, తర్వాత ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేట్ చైర్మన్ చేశాను. చంద్రబాబు గారు ఏమో నాకు ఎమ్మెల్సీ ఇస్తాన్నారు, ఇవ్వలేదు. సరే, నాకు బాధ కలిగి వచ్చేసాను. బీజేపీలో ఇప్పుడు 30 ఏళ్ల నుంచి 25 ఏళ్ల నుంచి కూడా పార్టీలో ఉన్నవారు ఉన్నారు. ఆల్రెడీ అక్కడ కూడా ఆక్యుపైడ్ అయిపోయింది. మీకు పేర్లు అనవసరం, కానీ కొన్ని కులాల వాళ్ళు ఆక్యుపై చేసి కూర్చున్నారు అక్కడ. ఇక్కడ పేర్లు చెప్పకూడదు. ఇట్టి పరిస్థితుల్లో ఒక ఎక్స్ ఎమ్మెల్యేగా కానీ, ఒక మీరు అన్నారు ఇందాక మంచి పేరు ఉంది అని అన్నారు కదా, ఆ మంచి పేరు ఢిల్లీ దాకా ఉంది కాబట్టి నేను ఒక పదవిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మేబీ ఢిల్లీ లెవెల్లో నాకు ఫిబ్రవరిలో రావచ్చు.
రావాలని మేము కోరుకుంటున్నాం. మా వంతుగా ఏం చేయాలో కూడా అది చెప్పండి.
ఏ ఒక్కలేదు, వచ్చినప్పుడు వచ్చి దండేయండి సార్.
మీ దండకు దూరం కదండి, దండకు దూరం, సన్మానాలకు దూరం మీరు.
అదే కదా చెప్పేది. నాది ఉంది సార్, నాకంటూ ఒక పదవి కనుక వస్తే నేను మిమ్మల్ని అందరూ లాక్కెళ్ళిపోతాను. నాకు తెలుసు, నాకు ఆ పవర్ ఉంది, నాకు ఆ వాయిస్ ఉంది, నాకు ఆ చాయిస్ ఉంది.
రాజమండ్రి మున్సిపల్ ఎలక్షన్ టైంలో మీరు దగ్గరుండి రాజమండ్రి కార్పొరేటర్ నగ్గించారు టీడీపీ.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ తెలుసా నాకు.
గుర్తుందా? కేంద్ర బాబుని నగ్గించారు, గుర్తుందా? నా ఇంటి చుట్టూ నా వార్డులో తిరిగారు మీరు.
వారం రోజులు ఉన్నాను రాజమండ్రిలో ఉన్నప్పుడు, తెలుసు నాకు.
నా ఇంటి దగ్గర ఉన్నారు, అక్కడ అన్ని చేశాను, నేను నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను.
ఆ జీడిపప్పు అయినా ఉన్నాయండి ఇప్పుడు?
ఉన్నాడు, ఆయన చచ్చిపోయాడు కానీ వెంకటేష్ ఓడిపోయాడు.
ఓడిపోయాడు.
మీ మాట వినలే పాపం, అది మీ మాట వినలేదు అతను.
అవును అవును. పెద్దవాళ్ళు అయిపోయింది. ఒక 2 తరాలుగా మనం రాజకీయానికి మా నాన్నగారు మా తాతగారు వాళ్ళు మనకెందుకురా రాజకీయాలంటే మనం ఏదో పెద్దవాళ్ళ మాటని మనం ఆగిపోయిన పరిస్థితి నుంచి ఇప్పుడు యూత్కి, యూత్లో ఉన్న మహిళలకి నేను చెప్పేది ఏంటంటే, మీరు సంఘాల తరపున, ఆర్వీ సంఘాల తరపున పనిచేసినా కూడా పాలిటిక్స్లోకి మాత్రం రండి. అదొకటే నేను చెప్తున్నాను. పాలిటిక్స్లోకి రండి, ఏదో కండ వేసుకోండి, తిరగండి, అప్పుడే మీకు గౌరవం, అంతే.